టెక్నాలజీ ప్రపంచంలో సరికొత్త సంచలనం chat gpt. గూగుల్కు పోటీగా కృత్రిమ మేధస్సుతో కూడిన సెర్చ్ ఇంజిన్ chat gpt ఏఐను త్వరలో ఆవిష్కరించబోతున్నట్లు కొత్త అప్డేట్ వచ్చింది. Open AI latest version GPT 4.0ను ఆవిష్కరించింది. ఈ వెర్షన్ మరింత సృజనాత్మకంగా, ఖచ్చితత్వంతో పనిచేస్తుందంటున్నారు. అసలు chat gpt ప్లాట్ఫామ్లో వచ్చే కొత్త ఫీచర్స్ ఏంటనే విషయమై అందరిలో ఆసక్తి నెలకొంది. తాజాగా యూజర్లకు చాలా ఈజీగా అర్థమయ్యేలా టూల్స్ ఉన్నాయంటుంది కంపెనీ యాజమాన్యం. గూగుల్కు పోటీగా కృత్రిమ మేధస్సుతో కూడిన సెర్చ్ ఇంజిన్ chat gpt ఏఐను త్వరలో ఆవిష్కరించబోతున్నట్టు open ai అనౌన్స్ చేసింది. ఇంతకుముందు తాము తీసుకొచ్చిన చాట్బోట్ మాదిరిగానే ప్రజాదరణ పొందుతుందని కంపెనీ విశ్వాసం వ్యక్తం చేసింది. ఇంటర్నెట్లో ఏ విషయం సెర్చ్ చేయాలన్నా గూగుల్ను ఆశ్రయిస్తున్నారు. ఇది ఒక సెర్చ్ ఇంజిన్గా 3 దశాబ్దాలుగా గూగుల్ తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తుంది. గూగుల్ ఏఐ సెర్చ్ ఇంజిన్కు చెక్ పెట్టేలా లేటెస్ట్గా chat gpt ప్లాట్ఫామ్ను కంపెనీ అప్గ్రేడ్ చేసింది. అయితే ఏఐ సామర్థ్యాలతో chat gpt చాట్బోట్ మార్కెట్లోకి రావడంతో గూగుల్ ఆధిపత్యానికి గండిపడింది. open ai తన చాట్ బోట్కు లభించిన జనాదరణ చూశాక గూగుల్కి పోటీగా ఏఐ సెర్చ్ ఇంజిన్ తీసుకొస్తుంది. ఇది ఇంటర్నెట్లోని సమాచారం అంతా మన ముందు ఉంచేలా చేస్తుందని, యూజర్స్కు ఒక సరికొత్త అనుభూతిని కలిగిస్తుందని కంపెనీ వర్గాలు తెలిపాయి. చాట్ జీపీటీకి 4.0 వెర్షన్ కొత్త మోడల్ చాలా స్పీడ్గా ఉంటుందని, టెక్స్ట్, వీడియో, ఆడియోల సామర్థ్యం మెరుగుపడుతుందని open AI CEO Mira Murati తెలిపారు. మోడల్ కస్టమర్స్కు ఫ్రీగా ఉంటుందని తెలిపారు. ఇప్పటి వరకు వేగవంతమైన, అత్యంత శక్తివంతమైన ఏఐ మోడల్గా బిల్లింగ్ చేసింది. కొత్త మోడల్ చాట్ జీపీటీని మరింత స్మార్ట్గా, ఈజీగా ఉపయోగించుకోవచ్చని కంపెనీ తెలిపింది. టెక్స్ట్, విజువల్స్, ఆడియోను కలిపి ప్రాసెస్ చేసే మొదటి మోడల్ అంటున్నారు. బహుభాషా అవగాహన, audio comprehension, visual recognition, text reasoning, coding ఇంటెలిజెన్స్లో GPT 4 టర్బోతో సరిపోతుందన్నారు. GPT 4 turbo కంటే వేగంగా పనిచేస్తుంది. ఏఐ కంటే 50% తక్కువ ధరలో ఉంటుంది. ఇది ప్రత్యేకమైన డెస్క్టాప్ యాప్తో వస్తుంది. రోజువారీ పనుల్లో ఈజీగా ఉపయోగించుకోవచ్చు. దృష్టిలోపం ఉన్నవాళ్ళు దాన్ని ఉపయోగించుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయంటున్నారు. ఇంటర్వ్యూకు వెళ్ళే సమయంలో సమాచారం తెలుసుకోవాలన్నా దీన్ని ఉపయోగిస్తే అద్భుత సమాచారం లభిస్తుందంటున్నారు. మ్యూజిక్ నేర్చుకునే వారికి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు కొత్త ట్యూన్స్ను క్రియేట్ చేస్తుందని చెబుతున్నారు నిపుణులు. వరల్డ్ వైడ్గా సంచలనం సృష్టించిన ఏఐ చాట్బోట్ చాట్ జీపీటీకి అప్డేట్ వెర్షన్ వచ్చింది. తాజాగా మరింత శక్తివంతమైన artificial intelligence మోడల్ GPT-4ను open AI release చేసింది. ప్రస్తుతం chat gpt 3.5 కన్నా ఇది మరింత వేగంగా, ఖచ్చితత్వంతో సమాధానాలు చెబుతుందని తెలిపింది.
దాదాపు మనిషి లాంటి టెక్నాలజీ ఉంటుందని చెప్పింది. ఈ కొత్త వెర్షన్ మరింత సురక్షితంగా ఉంటుందని స్పష్టం చేసింది. ప్రస్తుతం open AI plan chat GPT plus సబ్స్క్రైబర్లకు ఈ GPT-4 అందుబాటులో ఉంది. 2022 నవంబర్లో chat gpt వచ్చి పాపులర్ అయినప్పటి నుంచి చాలామంది GPT-4 ఎప్పుడెప్పుడు వస్తుందా అని వేచి చూస్తున్నారు. ప్రస్తుతం ఉన్న లార్జ్ లాంగ్వేజ్లో మోడల్ కంటే ఈ GPT-4 technology అత్యుత్తమంగా ఉండడంతో చాలామంది ఇంట్రెస్ట్ చూపుతున్నారు. తాము GPT 4.0ను క్రియేట్ చేశామని, డీప్ లెర్నింగ్లో మరింత ముందుకు వెళ్లేందుకు ఓపెన్ ఏఐకి ఇది ఓ మైలురాయిగా నిలిచిందని open ai తన బ్లాగ్లో తెలిపింది. కొన్ని ప్రొఫెషనల్ అకాడమిక్ టాస్క్లను ఈ GPT-4 మనిషి స్థాయిలో చేస్తుందని తెలిపింది. ఇది మరింత క్రియేటివ్గా ఉంటుందని open ai పేర్కొంది. కొత్త మోడల్ ఇంతకు ముందు కంటే మరింత క్రియేటివ్గా ఉంటుందని, క్లిష్టతరమైన ప్రశ్నలు, ప్రాబ్లంలకు చాలా ఖచ్చితత్వంతో సమాధానాలు ఇస్తుందని open ai తెలిపింది. అప్డేట్తో GPT-4 text response చాలా వేగంగా ఉంటుందని తెలిపింది కంపెనీ యాజమాన్యం. భవిష్యత్తులో ఇమేజ్ రూపంలో ప్రశ్నలు అడిగినా సమాధానాలు చెప్పేలా GPT-4 ఉండనుంది. ఎగ్జాంపుల్, రిఫ్రిజిరేటర్లో లోపలి భాగాన్ని ఫోటో తీసి GPT-4లో అప్లోడ్ చేస్తే అందులోని వాటిని బట్టి ఏ వంట చేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు GPT-4 చెబుతుంది. ఇలా ఏదైనా ఫోటోలను అప్లోడ్ చేస్తే ఇందులోని వాటిని బట్టి వాటికి సంబంధించిన అవుట్పుట్ ఇస్తుంది. ప్రస్తుతం టెక్స్ట్ రూపంలో ప్రశ్నలు అడిగితే టెక్స్ట్ రూపంలోనే క్లారిటీగా ఆన్సర్ ఇస్తుంది ఈ ఏఐ చాట్బోట్. అడిగిన ప్రశ్నకు ఓ ఆన్సర్ను అందుబాటులో ఉన్న వివరాలన్నిటితో పాటు కలిపిస్తుంది. కోడింగ్, మ్యాథమెటిక్స్, హిస్టరీ, రెసిపీలు ఇలా ఒక్కటేంటి ఏ అంశానికి సంబంధించిన ప్రశ్న అడిగినా chat gpt answer ఇస్తుంది. దీంతో అత్యంత వేగంగా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది యూజర్లను ఈ chat gpt దక్కించుకుంది. artificial intelligence సాయంతో పనిచేసే అధునాతన చాట్బోటే ఈ chat gpt. దీని పూర్తి పేరు chat generative pre training transformer. అధునాతన మిషన్ లెర్నింగ్ టెక్నాలజీతో chat gpt పనిచేస్తుంది. ఈ చాట్ జీపీటీని ఏ ప్రశ్న అయినా టెక్స్ట్ రూపంలో అడగవచ్చు. ఆ ప్రశ్నకు ఈ ఏఐ టూల్ కరెక్ట్గా ఆన్సర్ అత్యంత వేగంగా వివరంగా ఇస్తుంది. ఎందుకంటే ఈ చాట్ జీపీటీలో ఎంతో అపారమైన డేటాబేస్ ఉంటుంది. డేటాబేస్ సాయంతో ఏ ప్రశ్నకైనా ఇది సమాధానం చెప్పేస్తుంది. ఏడాదిన్నర క్రితం లేటెస్ట్ chat gpt 3 అందుబాటులోకి వచ్చింది. లాంచ్ అయిన 3 నెలల్లోనే ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది. గూగుల్ని అడిగినట్టుగానే ఈ చాట్ జీపీటీని ఏ క్వశ్చన్లైనా అడగవచ్చు. chat gpt తన డేటాబేస్లోని సమాచారాన్ని టెక్స్ట్ రూపంలో చూపిస్తుంది. ఈ చాట్ జీపీటీతో టెక్స్ట్ రూపంలో ముచ్చటించవచ్చు. గ్రామర్ తప్పులను కూడా ఇది సరిచేస్తుంది. ఏదైనా అంశంపై కథనాలను కూడా రాసి పెడుతుంది. సెంటెన్స్లను మార్చేందుకు కూడా ఉపయోగపడుతుంది. chat gpt ఒక విప్లవాత్మక ఏఐ మోడల్గా చూపబడుతుంది. ఇది GPT 4.0ను మల్టీ మోడల్ ఏఐ మోడల్గా మారుస్తుంది. chat gpt digital personal అసిస్టెంట్గా రూపాంతరం చెందినట్లు కనిపిస్తుంది. అది వినియోగదారులకు వివిధ రకాల పనుల్లో సహాయపడుతుంది. chat gpt number of కంట్రీస్లో సాఫ్ట్వేర్ ఫీల్డ్లో సెన్సేషనల్ అవుతుంది. టెక్ దిగ్గజ కంపెనీలు అన్ని కొత్త ఫీచర్లకు అట్రాక్ట్ అవుతున్నాయి. రాబోయే రోజుల్లో గూగుల్కు ఏఐ సెర్చ్ ఇంజన్కు చెక్ పడనుందని చెబుతున్నారు టెక్ నిపుణులు.
open AI GPT 4.0లో అద్భుతమైన ఫీచర్స్ ఉన్నాయని, వాటిని ఉపయోగించుకుంటే అద్భుతమైన ఫలితాలు వచ్చే ఛాన్స్ ఉందంటున్నారు నిపుణులు.